Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలో మైనర్ బాలిక పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ఘటనపై పోలీసులు తక్షణ చర్యలు తీసుకున్నారు. నిందితుడిపై ఫోక్సో, ఎస్సీ ఎస్టీ యాక్టుల కింద కేసు నమోదు చేశారు.
అంతేకాకుండా నిందితుడిని అదుపులోకి తీసుకున్న విచారిస్తున్నట్లు సమాచారం. ఈ సంఘటనపై నార్పల ఎస్ఐ రాజశేఖర్ రెడ్డి తెలిపిన వివరాల మేరకు మండల కేంద్రంలోని ఓ మైనర్ బాలిక పట్ల జిరాక్స్ సెంటర్ నిర్వాహకుడు నాగరాజు అసభ్యంగా ప్రవర్తించిన ఘటనపై ఆదివారం ఫోక్సో, ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద కేసు నమోదు చేశామన్నారు. అంతేకాకుండా నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని, ఇలాంటి ఘటనలపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు.
S C అట్రా S C S T atrocity act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది ఎస్సీ ఎస్టీ కేసు కాబట్టి దర్యాప్తు డిఎస్పీ గారికి వెళ్తుంది. దీంట్లో త్వరితగతిన దర్యాప్తు చేసి ముద్దాయిని ముద్దాయిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలుపుతున్నాం. అండి, నిన్నటి దినం నార్పల మండలం గవల వీధిలో ఒక మైనర్ బాలిక మీద జరిగిన సంఘటన ఏం జరిగిందంటే, ఆ అమ్మాయి ఏ, పద్నాలుగు సంవత్సరాల వయసు అమ్మాయి ఒక జిరాక్స్ సెంటర్కు, గాన్ల నాగరాజు అనే జిరాక్స్ సెంటర్కు వెళ్తే అతను సెక్షువల్ హరాస్మెంట్ చేసినాడు అని చెప్పి వాళ్ళ తల్లితో పాటు వచ్చి నిన్న పోలీస్ స్టేషన్లో వచ్చి ఫిర్యాదు ఇవ్వగా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి నార్పల పోలీస్ స్టేషన్లో one one three bar twenty four under section seventy five B N S Act, eleven and twelve POCSO Act and section three clause one clause R clauses S C అట్రా S C S T atrocity act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇది ఎస్సీ ఎస్టీ కేసు కాబట్టి దర్యాప్తు డిఎస్పీ గారికి వెళ్తుంది. దీంట్లో త్వరితగతిన దర్యాప్తు చేసి ముద్దాయిని ముద్దాయిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలుపుతున్నాం.